Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఎలా ఉన్నారండి అందరూ? లాంగ్ వీడియోస్ చేసి చాలా రోజులైంది, ఈ వీడియో చేస్తున్నాను. మనము ఇందులో చాలా టిప్స్ మీకు ఇవ్వబోతున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. ముద్దబంతులు ఎన్ని ఉన్నప్పటికీనండి నాకు ఈ ఊకబంతి అంటే భలే ఇష్టం అండి. చూడండి పెద్ద ఫ్లవర్, ఇంకా కొంచెం మధ్యలో ఇంకా కొన్ని బడ్స్ విడవాలి. ఈసారి మొత్తం గార్డెన్ అంతా నాకు ఇష్టమైన ఊకబంతులతో నింపేసుకున్నాను. కొన్ని రోజుల్లో అన్నీ పూసేస్తాయి, చూపిస్తాను చూడండి. చూడండి ఇదంతా ఊకబంతే, ఇది కూడా ఊకబంతే. ఇంకో చూడండి ఇక్కడ ఎన్ని ప్లాంట్స్ పెట్టేసుకున్నాను, ఇవన్నీ ఊకబంతే. మళ్ళీ ఇక్కడ కూడా ఊకబంతే, ఇంకా కొన్ని ఊకబంతులు ఉన్నాయి. ఇలా ఊకబంతులతో మొత్తం నింపేసాను అనమాట. మీకు టిప్స్ చెప్తాను అన్నాను కదా, టిప్స్ ఇప్పుడు చెప్తాను చూడండి. ఇది పీనట్ బటర్ ప్లాంట్ అండి. ఎంత ప్లాంట్ చూడండి, ఎంత హెల్తీగా ఇప్పుడు కనబడుతున్నది కదా. రోజు నేను వాటర్ వేసినా సరే కొంచెం సేపటికి అయ్యేసరికి ఇలా వడిలిపోయేమాట ఆకులు. నాకు అసలు అర్థం కాలేదు. ఇలా ఆకులు వడిలిపోవడానికి కొన్ని కారణాలు నేను మీకు చెప్తాను చూడండి. ఈ ఆకులు ఎందుకు వడిలిపోయాయి అంటే వీటికి బలం చాలక. ఈ మధ్యన ఆ ఫామ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేసి పాపం వీటిని ఎక్కువగా పట్టించుకోవట్లేదు నేను. సో వీటికి ఫెర్టిలైజర్ ఇచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, నెల పైన అయిపోయింది అనమాట. బలం లేక ఇలా వడిలిపోయింది. మొన్న బలం ఇచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, మెట్ట మధ్యాహ్నం ఇది నేను వీడియో తీస్తున్నాను. యాక్చువల్లీ ఇది తీసే టైం కదా, అయినా తీస్తున్నా. ఇప్పుడు కూడా ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఇది ఒక కారణం అయితే, మీరు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసినా సరే లేదా పేడ ఎరువు వేసినా కూడా బాగా ఎండబెట్టింది మంచిది అయితేనే బాగుంటుందండి. లేని పక్షంలో మీకు ఏమవుతుందంటే గ్రబ్స్ వచ్చేస్తాయి. గ్రబ్స్ కొరికేసినా కూడా మొక్కలు ఎండిపోతాయి. అదేవిధంగా వేరుకుళ్ళు వేరుకుళ్ళు వచ్చినా కూడా మొక్కలు వడిలిపోతాయి. ఈ కారణాలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల మొక్కలు వడిలిపోతూ ఉంటాయి అన్నమాట. దీన్ని అబ్జర్వ్ చేసుకోవాలి మనం, ఓకేనా? చూసారు కదా, జాంకాయ కూడా తయారైపోయిందండి, కోసేసుకోవచ్చు. రేపు ఎప్పుడో కోస్తాను ఇది. ఇవి అయితే నాకు ఇష్టమైనవి, ఎప్పుడు చెప్తా ఉంటాను కదా మీకు. ఈ లెమన్స్, థాయ్ లెమన్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, భలే జ్యూసీగా ఉంటాయండి. చాలా జ్యూస్ ఎక్కువ వస్తుంది, జ్యూస్ మొత్తం నిండిపోయి ఉంటుంది అన్నమాట వీటిల్లో. చాలా బాగుంటుంది ఇది. ఈ మొక్క అయితే పువ్వులు పూసిందండి, చూద్దాం మరి తెలంగాణలో ఏమైనా వర్షాలు పడతాయేమో. చూడండి ఎంత బాగున్నాయో కదా, నేను చూసుకోలేదు. చూడండి ఇది ఎంత బాగా పండిపోయిందో. ఇది కోసేయాలి ఇప్పుడు అర్జెంటుగా, కోసేద్దాం. చూడండి ఎంత బాగుందో కదా, సూపర్. చూడండి చూడండి నారింజ పండు ఇలా ముట్టుకుంటే చేతిలోకి వచ్చేసింది. బాగా పండగ కోద్దాం అనుకున్నాను అనమాట. సో ఇలా మన చేతిలోకి వచ్చేసింది. ఇది తిని చూడాలి ఇది ఎలా ఉంటుందో టేస్ట్. మళ్ళీ చాలా మొగ్గలు అయితే వేసింది. అది చూడండి గుత్తులు గుత్తులుగా, చూద్దాం ఎన్ని కాయలు అవుతాయో, ఓకేనా?
ఈరోజు వీడియోలో ఇంకో టిప్ ఏంటంటే, క్యాబేజ్ కోసుకునేటప్పుడు మొత్తము మొక్క అంతా పీకేయకండి. క్యాబేజ్ని ఇలా తుంపి తీసుకుంటే చూడండి మళ్ళీ ఎన్ని క్యాబేజీలు వచ్చాయో నాకు ఒక మొక్క నుంచి. ఇది మటుకు చాలా బాగుందండి, ఈ ఐడియా నాకు భలే నచ్చింది, నాకు నాకే బాగా అనిపిస్తుంది. ఇలా తెంపండి, ఓకేనా? చిన్న వీడియోలు తీయడం అలవాటు అయిపోయి అసలు పెద్ద వీడియోలు <laughs> ఎక్కువ మాట్లాడబుద్ధి వేయట్లేదండి. ఒకసారి గార్డెన్ చూపించేస్తా, టూ త్రీ మినిట్స్ వీడియోలే, ఎక్కువ పెద్దగా లేవు. గార్డెన్ కూడా క్లీన్ చేపించాలి, ఎండిపోయినవన్నీ తీపిచ్చాలి. ఇగోండి ఈ నిమ్మ చెట్టు కూడా బాగా కాస్తుంది, అయిపోయిన వెంటనే మళ్ళీ పోస్తుంది, చక్కగా ఉంది. ఇలా ఇప్పుడు ఈ ఈ ఫ్లవర్స్, కాగితం ఫ్లవర్లు కూడా చాలా బాగా పోస్తున్నాయి. వాళ్ళు అక్కడైతే చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా పూసేసిందో. మరి అయితే చిన్న వీడియో, మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.